మన గార్డెన్లో కూడా ఇలాంటి ధాన్యం కుచ్చులు కడితే ఎంత అందంగా ఉంటుందో కదా అనుకునే ప్రతి ఒక్కరి కోసం ఈ వీడియో అండి. ఇది ఎటువంటి ప్రమోషనల్ వీడియో కాదండి, నేను తెప్పించుకున్నాను, బాగానే వచ్చినాయి అని చెప్పి మీ అందరికీ తెలియడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఈ ధాన్యం కుచ్చులతోటి బిజినెస్ చేయాలనుకునే ఒక సాధారణ రైతుకి ఇది చాలా సాయంగా ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నానండి.
Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు ఈ వీడియోలో ఒక కొత్త టాపిక్తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఎప్పట్లా కాదండి, ప్లాంట్స్ గురించి కాదు, ఇది పక్షుల గురించి అనమాట. అసలు నేను చెప్పబోయే టాపిక్ ఏంటి అన్నది ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి తెప్పించుకున్నాను అన్నది కూడా ఇందులో డీటెయిల్గా చెప్పానండి. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చానమాట. ఒకసారి తప్పకుండా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. మన వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. చూస్తున్నారు కదండి, జనరల్గా ఇప్పుడు మనకి ఏంటంటే వేసవికాలం వచ్చేసింది కదా, పక్షులకి వాటి మేతను అవి కలెక్ట్ చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుందండి. అలాంటిది మనం కొద్దిపాటి వాటర్ని అందిస్తే ఆనందంగా ఫీల్ అవుతాం కదండి. అలాంటిది వాటికి ఆహారాన్ని కూడా అందించామనుకోండి ఇంకెంత ఆనందంగా ఉంటుందో కదా. ఇప్పుడు మనం ఈ కుచ్చుల్ని ఎక్కడి నుంచి తెప్పించుకున్నానని అన్న విషయాన్ని ఈరోజు మీకు చెప్తానండి. ఇప్పుడు నేను చాలా కుచ్చులు తెప్పించానండి. ఇవన్నీ నా కోసం అయితే కాదు, నేను మా ఫ్రెండ్స్, గార్డెన్ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇవన్నీ తెప్పించుకున్నామండి. చాలా అందంగా ఉన్నాయి కదా, చాలా వీలుగా దేనికది ప్యాక్ చేసి ఒక కవర్లో పెట్టి దానికి మళ్ళీ హ్యాంగ్ చేసుకోవడానికి కూడా కుచ్చుని పెట్టి చాలా అందంగా రెడీ చేసి ఇచ్చారండి. ఇది మీటర్ అడుగున్నర, ఇది అడుగు లియో కూర్చుంటా సెట్, ఇది అడుగున్నర పొడవున్న ధాన్యం అల్లికని మనకి రోల్ చేసి ఇచ్చారనమాట. అసలు ఇది ఎలా ఉందన్నది చూద్దామండి. ఇది ట్రాన్స్పోర్ట్లో రావడం వల్ల మనకి కొంచెం వడ్లయితే ధాన్యం అయితే ఊడి అందులోకి పడిపోయినాయండి. కానీ మనకి కుచ్చు అయితే చాలా నీట్గా ప్యాక్ చేసి పంపించారనమాట. ఇది ఎంత ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు నాకు వీళ్ళ అడ్రస్ ఎలా దొరికిందనంటే, మనకి రాజమండ్రి గార్డెన్ గ్రూప్లో శేషకుమారి గారు ఒక పోస్ట్ పెట్టారండి, ధాన్యం కుచ్చులు ఎవరికైనా కావాలంటే వీళ్ళ దగ్గర తీసుకోండి అని చెప్పి. ఆ పోస్ట్ చూసి నేను వాళ్ళకి కాల్ చేశాను అనమాట. కాల్ చేసిన తర్వాత 1.5 రోజులు పట్టిందండి ఈ కుచ్చులు మన దగ్గర రావడానికి, అంటే వాళ్ళు తయారు చేయడానికి. దీన్ని జాగ్రత్తగా కదలకుండా పట్టుకెళ్ళి మనం పెట్టేసామనుకోండి ఎంత అందంగా ఉంటుందో కదా, మన గార్డెన్ లుక్ కూడా మారిపోతుంది కదండి.
పక్షులకు కూడా మనం ఆహారాన్ని అందించినట్టు అవుతుందన్నమాట. ఇలాంటివి నేను ఒక 4 కుచ్చులు తెప్పించుకున్నానండి. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి కడదామని చెప్పేసి ఒక 4 కుచ్చులు అయితే తెప్పించుకున్నాను. నేను 2 years back ఇదే విధంగా కట్టానండి. కానీ మనకి ధాన్యం దొరకట్లేదు కదా, కాబట్టి ఎక్కడా అందుబాటులో లేదు. ఈ వీళ్ళు ఎక్కడి నుంచి అంటే రాజమండ్రి దగ్గర రాజోలు అన్న గ్రామం అంటండి. అక్కడి నుంచి వాళ్ళకి టచ్ స్క్రీన్లు కానీ ఫోన్పేలు కానీ ఇవన్నీ అలవాటు లేదనమాట. కానీ నిన్న నేను చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు బస్కి అయితే ఈ పార్సిల్ని నాకు వేశారండి. ఇంత పెద్ద పార్సిల్ని బస్కి వేశారనమాట. మనకి ఒక్కొక్క ఇటువంటిది ఒక్కొక్క కుచ్చు కలిపి 150 రూపీస్ అనమాట. ఈ కుచ్చు మనకి 150 రూపీస్ తీసుకున్నారు. ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయండి. ఎవరికన్నా కావాలని అనుకుంటే కనుక ట్రాన్స్పోర్ట్తో కలిపి వాళ్ళకి పే చేసినట్లయితే వాళ్ళు ఈ విధంగా కుచ్చుల్ని పంపిస్తామని అంటున్నారు. అయితే ఒక్కొక్క కుచ్చు కాకుండా ఒక 10 10 కుచ్చులు అంటే ఇద్దరు ముగ్గురు కలిపి ఒక 10 కుచ్చులు తెప్పించుకున్నారనుకోండి, మనకి ట్రాన్స్పోర్ట్ కలిసి వస్తుంది కదా. ఆ విధంగా ప్లాన్ చేసుకుని మనం ఈ కుచ్చులను అయితే తీసుకోవాలి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే కనుక మీకు ఏ ఊరికి కావాలి అన్నది వాళ్ళు బస్కి పార్సిల్ అయితే వేస్తారండి. వాళ్ళకి దగ్గరలో అందుబాటులో ఉన్న ఊర్లకైతే ఇది పార్సిల్ రూపంలో మనకి పంపిస్తున్నారనమాట. నేనైతే మొత్తం 22 కుచ్చులు తెప్పించానండి. ఆ 22 కుచ్చుల్ని ఈ విధంగా వాళ్ళు ప్యాక్ చేసి దేనికి అది ప్యాక్ చేసి పంపించారనమాట. కొన్ని ధాన్యం అయితే కింద లోపల ఊడిపోయినాయండి. అది సహజంగానే జరిగేదే కదా. మనకి చాలా మనం గడ్డి వాముల దగ్గర కూడా చూస్తూ ఉంటాం కదా, అక్కడ కూడా ధాన్యం రాలి పడిపోతూ ఉంటాయి. మనకి ధాన్యం కోసినప్పుడు కూడా ధాన్యం రాలి పడిపోతూ ఉంటాయి. అయినా సరే వాళ్ళు చాలా నీట్గా ప్యాక్ చేసి పంపించారనమాట. ఈ విధంగా అల్లి పంపించాలంటే చాలా టైం పడుతుంది కదండి. అయినా సరే మనకి ఇదొక సరదా అనమాట. ఇలాంటివి మన గార్డెన్లో ఉన్నదనుకోండి, గార్డెన్ లుక్ కూడా మారుతుంది కదా. అయితే మనం చేయవలసింది ఏంటంటే ఈ ధాన్యం పడే ప్లేస్లో కింద ఏదన్నా బౌల్ లాంటిది కానీ లేకపోతే 50 రూపీస్ టబ్ కానీ ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, దీని నుంచి పడిన తుక్కు కానీ లేదా ధాన్యం కానీ మనకి అందులో ఆ టబ్లో పడుతుందన్నమాట. దాన్ని మళ్ళీ మనం పక్షులు అక్కడికి వచ్చి అవి కూడా తీసుకుంటూ ఉంటాయండి. మనం అక్కడే పక్కన వాటర్ని కూడా అరేంజ్ చేసామనుకోండి, వాటర్ కూడా వాటికి వీలుగా అందేలాగా పెట్టుకున్నాం అనుకోండి, చాలా అందంగా ఉంటుంది కదా. పక్షులకి మనం మేతని సప్లై చేసినట్టుగా ఉంటుంది కదా. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా. ఎంత నీట్గా పైన కూడా చూడండి, ఎంత నీట్గా అన్నీ ఒకే రకంగా తాడుని కట్టి అల్లుతున్నారనమాట. వీళ్ళకి మా ఫోన్ టచ్ ఫోన్లు కానీ ఫోన్పేలు కానీ ఇటువంటి ఏమి అలవాటు లేవని చెప్పారండి. అది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. వాళ్ళకు కూడా ఏంటంటే కొంచెం ఎక్కువ మందికి ఇది షేర్ చేసామనుకోండి, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఎవరైనా సరే దీనికి రియాక్ట్ అయ్యి వాళ్ళని అప్రోచ్ అయ్యి తీసుకుంటారేమో అన్న ఉద్దేశంతో ఈ చిన్న వీడియోని మీకోసం షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను తెప్పించిన ఇవన్నీ అయితే మాత్రం భీమవరం గార్డెన్ గ్రూప్ తరపున నేను తెప్పించుకున్నానండి. మొత్తం 22 తెప్పించానమాట. ఒక 4 నేను తీసుకుని మిగతాయి మా ఫ్రెండ్స్ అందరికీ కూడా పంపించాలి. ఇప్పుడు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి.